హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు స్పెషల్ వీడియో అండి. సో మన షాప్ అయితే ఎక్కడుంది ఏంటి అనుకుంటున్నారా? సో మన షాప్ వచ్చేసి Surat Bombay discount store, Guntur city market. So మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్ వీడియో శారీస్ కాదు, టాప్స్ కాదు, kids wear.
Kids collection.
So kids wear మన రంజాన్ ఉగాది సందర్భంగా kids wear special video, single piece కూడా తీసుకోవచ్చు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో. ఈ రోజు మొత్తం కూడా పార్టీ వేర్ ఐటమ్ చూపిస్తున్నా.
Yes sir.
So regular wear కాదు. సో రెగ్యులర్ వేర్ అంటే మన దగ్గర తొంభై రూపాయల నుంచి ఇట్లా కాటన్ ఫ్రాక్స్ అని అన్ని ఉంటాయి. కానీ ఈ రోజు మాత్రం కొంచెం పార్టీ వేర్. సో మన ఫెస్టివల్స్ ఉంది కాబట్టి, మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఫెస్టివల్ ఐటమ్ అనేది ఈ రోజు మీకు షేర్ చేస్తున్నా. సో జాగ్రత్తగా చూడండి, నేను సైజెస్ చెప్తాను, ప్రైస్ చెప్తాను, అట్లాగే ఎంత ఏజ్ వరకు సరిపోతుందో చెప్తాను. కొంచెం జాగ్రత్తగా విని చూస్ చేసుకోండి. మళ్ళీ నాకు ఫోటో పెట్టండి, వీడియో కాల్లో చూపించండి, మా అబ్బాయి పదహారు సంవత్సరాలు లేకపోతే మా అబ్బాయి ఏడు సంవత్సరాలు సరిపోయేది ఇలాంటి డౌట్లు నన్ను అడగద్దు, నాకు కూడా తెలియదు దాని గురించి. ఓకేనా? సైజెస్ అన్ని చెప్తా, క్లారిటీగా చూసుకోండి. సో ఈరోజు ఫస్ట్ వీడియోలోంచి ఈ మొత్తం కూడా బ్రాండెడ్ షేర్ చేస్తున్నానండి.
Yes sir.
ఇది బప్పా అంట. అంటే యాక్చువల్గా ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో టక్ టక్ కొడితే వచ్చేస్తా ఉంటాయి. Triple nine, next eleven nine, same prices ఉంటాయి, నాకు తెలుసు ఇవన్నీ కూడా.
Yes sir.
ఈరోజు ఫస్ట్ టైం మీకు ఒక స్పెషల్ వీడియో కింద షేర్ చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా బ్రాండెడ్స్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం. సో ఇది వచ్చేసి ఖచ్చితంగా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు ఈ ఐటెంలో.
Yes sir.
So నా లెక్క ప్రకారం ఇది వన్ ఇయర్ వాళ్ళకి సరిపోతుందేమో అని అనిపిస్తుంది. so One year వాళ్ళు ఎవరైనా కనుక వీడియో చూస్తే కావాలనుకుంటే మాత్రం బుక్ చేసుకోండి.
Yes sir.
ప్యాంట్
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అండ్ బాటమ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ ఇచ్చారనమాట.
ఒరిజినల్స్ అండి, ఒరిజినల్ ఒరిజినల్ వస్తుంది. Back pocket, side pocket original వస్తుంది.
కార్గో స్టైల్ వచ్చింది కింద ఇక్కడ కూడా సైడ్.
ఈ రోజు ప్రైస్ మాత్రం మీకు మీరు అనుకున్నలాగా తక్కువ ప్రైస్ ఉంటుంది, ఎక్కువే ఉంటుంది, ఎందుకంటే బ్రాండెడ్ షేర్ చేస్తున్నాను. సో యాక్చువల్గా నేను చెప్పే ప్రైస్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ గా. ఇదే ఐటమ్ ఇదే షోరూమ్ బయట షోరూమ్ లో కొనాలంటే మాత్రం చాలా అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇప్పుడు నా దగ్గర కొనుక్కున్నట్టే మీరు బయట షోరూమ్ తో కంపేర్ చేస్తే.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ అండి
బ్రాండెడ్ బాక్స్ కలెక్షన్. ఈ లెటర్ కూడా చూడండి, మనకి ఇలా పైకి వచ్చింది ఫ్రీ షిప్పింగ్తో
విత్ ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది మీకు వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది,
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు with free shipping.
Free shipping తో ఉంటుంది. ఒకసారి pen item four forty nine rupees free shipping ఉంటుంది. వన్ ఇయర్ వాళ్ళు కావాలనుకుంటే మాత్రం చక్కగా book చేసుకోండి, ఐటమ్ సూపర్ గా ఉంటుంది.
Cargo style, two pockets.
సో దీంట్లో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
ఇది ప్లెయిన్ కాదండి, సెల్ఫ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ అది కూడా బ్రాండెడ్ లో చాలా మెత్తగా ఉంది క్వాలిటీ అయితే మాత్రం.
సో దాంట్లో వచ్చేసరికి ఇంకొకటి
ఇందులోనే ఇంకొక కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది,
చూడండి, next colour
baby pink shade కూడా ఉంది.
చూడండి, స్ట్రక్చర్ ఒరిజినల్స్ అండి, ఇవన్నీ కూడా original Item share చేస్తున్నాను.
Yes sir.
సో అదొకటి
సో బాటమ్ అనేది బ్లాక్ కార్గోనే ఇచ్చారు. అండ్ టూ కలర్స్ అయితే చూపించాం, లెమన్ ఎల్లో, పింక్ అనమాట. అండ్ కిడ్స్ కి మనకి ఫెస్టివల్స్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా బాక్స్ కలెక్షన్, హెవీ కలెక్షన్. ఇందులోనే మనకి గ్రీన్ షేడ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇవన్నీ కూడా వన్ ఇయర్ అంటే మనకి సిక్స్ మంత్స్ ఎబో నుంచి వన్ ఇయర్.
మూడు రంగులు ఇచ్చానండి దీంట్లో వచ్చేసరికి.
Yes sir.
ఎల్లో అలానే పింక్ అలానే గ్రీన్ కలర్ అనమాట.
ఇది one year one year వాళ్ళకి. సో దీంట్లో నెక్స్ట్ ఇంకొంచెం అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళకి కూడా అవైలబుల్ ఉంది.
Yes sir.
One year వాళ్ళకి సేమ్ ప్రైస్ అయితే same four forty nine free shipping. ఈ ఐటమ్ వచ్చేసరికి One year వాళ్ళకి, వన్ అండ్ హాఫ్ ఇయర్ కొంచెం టూ ఇయర్స్ మధ్యలో వాళ్ళకి Same matching ఉందండి.
Yes sir. Okay sir. ఎల్లో మ్యాచింగ్ అలానే మనకి వచ్చేసరికి
చూద్దాం మళ్ళీ ఎందుకు ఎల్లో అయితే కనపడుతుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వాళ్ళకైతే ఎల్లో ఒకటే అవైలబుల్ ఉంది మన లెక్క ప్రకారం అయితే.
okay sir. Okay sir.
సో ఎల్లో ఉంది, తర్వాత వేరే మోడల్ వచ్చేసింది. సో కొంచెం పెద్ద సైజ్ వాళ్ళు ఉంటే మాత్రం ఎల్లో అవైలబుల్ ఉంది. Yellow colour yellow ఉంది, ఇది కూడా ఉందండి.
Yellow colour availability. Yes sir.
Pink ఉంది, పింక్ ఉంది
పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో పింక్ అండ్ ఎల్లో వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు మీకు అవైలబిలిటీలోని, గ్రీన్ ఓన్లీ వన్ ఇయర్ బాబు వరకే అవైలబిలిటీలో ఉందన్నమాట. అన్నిటికీ కూడా మనకి కింద బాటమ్స్ అనేది బ్లాక్ కార్గోనే ఇచ్చేసారు. అండ్ రియల్లీ జీన్స్ మెటీరియల్ మీద అనమాట.
మార్క్ అది.
ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది విత్ మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ తో. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి మంచి బప్పా అనే బ్రాండెడ్ లో విత్ మనకి వచ్చేసరికి బాక్స్ ఐటమ్ అనమాట. గమనించండి, ఇవి నార్మల్ ఐటమ్ అయితే కాదు. కింద కూడా మనకి ఇట్లా మెటీరియల్ అనేది ఎక్సెస్ గ్రిప్ అయితే ప్రొవైడ్ చేశారు.
సో ఇప్పుడైతే మనం నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
Okay sir.
One year వాళ్ళకి
ఇది డిఫరెంట్ ఉంది ఫ్యాబ్రిక్, ఇది కూడా చాలా బాగుంది. ఈ లెటర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి, ఇలా ఎంబోజ్ అయినట్టుగా బాగున్నాయి. విత్ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. రౌండ్ నెక్ గ్రిప్ నెక్ అయితే వచ్చింది అనమాట.
పాకెట్,
ఇది కూడా మనకి ఫ్రంట్ పాకెట్స్ వచ్చినాయి, విత్ సైడ్ కార్గో వచ్చింది, సైడ్ కూడా పాకెట్ అయితే వచ్చింది. బ్లాక్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా మంచి ఎలాస్టెడ్ అయితే ప్రొవైడ్ చేశారు, చాలా బాగుంది.
ఇవన్నీ ఒకటే కాస్ట్ అండి.
బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ పాకెట్ అనమాట. కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా ఒక డిఫరెంట్ గా ఇలా ఒక స్టైలిష్ గా అయితే ప్రొవైడ్ చేశారు. Pink, yes sir, pink shade, cream colour,
మూడు రంగులు matching ఇస్తున్నానండి. గ్రీన్ మీరు మరీ కంగారు పడిపోతున్నారు, ఇచ్చేదాకా కూడా ఆగదు. ఇదిగో మూడు రంగులు మ్యాచింగ్.
పిస్తా గ్రీన్ అవైలబిలిటీలో ఉంది.
ప్యాంట్ వస్తుందండి, pant ప్రతి దానికి వస్తుంది.
Yes sir.
ఇవన్నీ ఫోర్ ఫార్టీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్.
Yes sir.
ఇప్పుడు మీరు చూసింది మొత్తం వన్ ఇయర్ వాళ్ళకి.
వన్ ఇయర్ బాబులకి. అండ్ వన్ ఇయర్ బాబుల్లో ఇప్పటికి ఇది మనం సెకండ్ డిజైన్ అయితే షేర్ చేసాము. అండ్ సార్ ఈ డిజైన్ ప్రైస్ సార్?
ఇది వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండి, four forty nine free shipping.
Yes sir.
ఇవన్నీ కూడా.
Three colours, green, cream, pink.
దీంట్లో నెక్స్ట్ అంతేనండి. నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇయర్స్ వాళ్ళకి ఈ రెండు కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ ఒకటి అను పింక్ ఒకటి, ఓకేనా? Two colours.
Yes sir.
Next item చూద్దాం.
Okay sir.
నియర్గా ఒక టూ త్రీ ఇయర్స్ వరకు వస్తుంది వచ్చేసి ఐటమ్. ఇది పంచ సౌండ్ తగ్గి, ఇది పంచ ఇలా వస్తుంది. దీన్ని ఏదో అంటారు ఐటమ్ పేరు, ధోతి type.
Dhoti style.
Pant చూడండి, క్రష్ ప్యాంట్ లాగా వస్తుంది.
Yes sir.
So party wear style four three ninety nine free shipping.
Three double nine with మనకి వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. ఇది మనకి కోట్ అయితే వస్తుంది, కోట్ రిమూవబుల్ అనమాట. మనకి లోపల షర్ట్ కు వచ్చేసరికి ఇలా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. పైన కోట్కి వచ్చేసరికి మనకి ఫుల్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. లెఫ్ట్ సైడ్ ఇలా మనకి పాకెట్ దగ్గర స్టైలిష్ గా ఇచ్చారు.
ఇదిగోండి, అది టూ టు త్రీ ఇయర్స్ దాకా వస్తుంది.
ఎస్ సార్. ఈ piece yellow,
ఇది one two years two years వాళ్ళకి ఇది ఉంది.
Same price, free shipping, three ninety nine.
Yes sir, three double nine.
Next వచ్చేసి
ఇది లైట్ గంధం షేడ్, ఎల్లో కనబడుతుంది కానీ ఇది గంధం, ఇదైతే ఎల్లో షేడ్ అండి.
ఇది కూడా అంతే, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది.
Lux green colour.
ఇది కూడా సేమ్ అండి, three ninety nine free shipping. ఇవన్నీ కూడా three ninety nine free shipping లో ఇస్తున్నాను.
Yes sir.
Sizes years మొత్తం చెప్తున్నానండి, కొంచెం జాగ్రత్తగా చూసుకొని బుక్ చేసుకోండి. మళ్ళీ లావుగా ఉన్నారు మా అబ్బాయి, సన్నగా ఉన్నారు, సైజ్ సరిపోలేదు అంటే కంప్లైంట్లు మాత్రం దయచేసి పెట్టద్దు. No return, no exchange.
So next dark కనకాంబరం shade.
Two to three years దాకా వస్తుంది. కొంచెం లావుగున్నా సన్నగున్నా ఎవరికా four four five దాకా వస్తుందంట.
Five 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 years
చూసుకోండి మరి, chance, lucky chance. Four ninety three ninety nine free shipping.
Three double nine free shipping.
Next ఇది కూడా ఉంది,
కనకాంబరం, స్కై బ్లూ, లైట్ గంధం, yellow shade.
ఇది ఆల్రెడీ ఇచ్చాం మనం. So అదనమాట ఈ కుర్తా పైజామా దీని పేరు.
Yes sir, dhoti bottom, kurta style,
దాంట్లో ఉన్న dhoti స్టైల్లో ఇవన్నీ కూడా చూసుకోండి. Three ninety nine free shipping.
free shipping.
So ఇవన్నీ కూడా party wear Specials అనమాట.
Four colour chart.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం special video, special offer video అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఇంకా ఇవాళ హెవీ పన్నెండు వందలు, పదమూడు వందలు, వెయ్యి రూపాయలు, కొంచెం పదిహేను వందలు దాకా ఉన్నాయి. అంటే యాక్చువల్గా మీరు బయట షోరూమ్ కొంటే మూడు వేలు, మూడు వేల వందలు ఉంటాయి. అవి కూడా మీకు ఆఫర్ ప్రైస్ లో ఇస్తాయి. ఈ రోజు మాత్రం సూపర్ ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు, కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
Okay sir, next sir.
Next item ఇది ఫైవ్ నైన్టీ నైన్ అండి.
Five double nine, pure lycra వచ్చింది.
ఇది ట్వంటీ eight size అంట. ట్వంటీ ఎయిట్ అంటే మరి three years, four years, five దాకా వస్తుందంట.
five years five five
చూడండి, ఇది T shirt, inner T shirt. So ఇట్లా ఇన్నర్ పార్ట్,
టీ షర్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి అన్ని కూడా ఇంటర్లాక్స్ ప్రొవైడ్ అయితే ఉన్నాయి.
ప్యాంట్ అండి త్రీ ఫోర్ ఫైవ్ దాకా వస్తుందండి.
ఇది మనకి
ఇది ప్యాంటు బాగుంటుంది, మెటీరియల్ కూడా.
ఇది కూడా లైక్రా బాటమ్ వచ్చి ఎలాస్టెడ్ జగ్గిల్ స్టైల్ వచ్చింది.
ఇవి వచ్చేసరికి ఫైవ్ నైన్టీ నైన్ అండి, free shipping.
Sir five double nine sir.
Five double nine free shipping.
Yes sir.
Next item
five three years.
ఇది త్రీ ఇయర్స్ వాళ్ళకంట. ఈ బటన్స్ వస్తే లేవో చూద్దాం. వస్తాయి ఈ బటన్స్, open buttons ఉన్నాయి
Open
ఇది రిమూవబుల్ అండి.
లోపల.
అండ్ లోపల టీ షర్ట్, పైన వచ్చేసరికి మనకి షర్ట్ టైప్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి లోపల టీ షర్ట్ చాలా హెవీ ఉంది.
ఇది కూడా రియల్ pockets.
ఇది కూడా అంతేనండి, five ninety nine free shipping.
Yes sir, five double nine free shipping.
ఇది యాక్చువల్ టూ ఇయర్స్ వాళ్ళకి ఇది. నెక్స్ట్ ఇక్కడ ఇంకా బిగ్ సైజ్ కూడా ఉంది, అంటే ఫోర్ ఇయర్స్
Yes sir. ఇది jeans
four five
five years వాళ్ళకి కూడా, ఫోర్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి కూడా ఉంది.
same piece two three years, four five years ఇద్దరికి సరిపోతుంది అనమాట.
Same five ninety nine free shipping.
Five double nine free shipping. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ జీన్స్ స్టైల్ అయితే వచ్చిందండి. బాటమ్ అనేది చూడొచ్చు. అండ్ లోపల టీ షర్ట్ అనేది మనకి navy blue colour,
two years
Two years.
two years ఇదైతే. Yes sir.
ఇది కూడా కోట్ వచ్చిందా? ఇది ఇవి కూడా వస్తాయండి బటన్స్.
తీసే టీ షర్ట్ పైకి తీసేది.
టీ షర్ట్ ఇదిగోండి ఇలా పైకి ఉంది టీ షర్ట్.
Yes sir.
లోపల గ్యాప్ బాగుంటుంది. ఇవన్నీ కాస్ట్లీ అండి. యాక్చువల్గా బయట కొనాలంటే సేమ్ ఇవే బాక్స్ లో అమ్ముతారు, ఇదే కంపెనీ అమ్ముతారు, ఇవే బాక్స్ లో అమ్ముతారు. సో ఇది టూ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది ఈజీగా triple nine eleven ninety nine అలా అమ్మేస్తారు, ఈజీగా అమ్మేస్తారు.
Yes sir.
సో మీకు ఫ్రీ షిప్పింగ్ లో స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్న five ninety nine.
Five double nine free shipping.
So ఇవన్నీ కూడా. సో వీటిలో ఎవరైనా హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, వాళ్ళకి ఇంకా చాలా రకాలు ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఫస్ట్ ఫస్ట్ చూపించాం కదా మనం, ఇది ట్వంటీ ఎయిట్ సైజు.
అవును సార్.
దీంట్లో చిన్న సైజు ట్వంటీ టూ అంటే టూ ఇయర్స్ వాళ్ళకి కూడా ఉంది, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాళ్ళకి కూడా ఉంది. ఫస్ట్ చూపించిన ఐటమ్
Yes sir.
Five years, అది three years,
ఇదిగోండి, ఈ item two years three years వాళ్ళకి కూడా ఉంది.
Yes sir.
ఓకేనా? Same five ninety nine free shipping. So ఇంకొక ఐటమ్ ఉంది, ఇదేం ఉంది, ఇది బ్లూ ఉంది. బ్లూ మనం ఓపెన్ చేసాం, అసలు చేయలేదు, ఓపెన్ చేయలేదు.
ఓ ఈ కలర్లో బ్లూ కూడా ఉంది.
నెక్స్ట్ ఇది ట్వంటీ సిక్స్ అంటండి, అంటే size Three four years వాళ్ళకి వస్తుంది.
four years.
త్రీ ఫోర్ ఇయర్స్ బాబులకి.
త్రీ ఫోర్ ఇయర్స్ వాళ్ళకి five ninety nine free shipping.
లోపలేమో నావీ బ్లూ ఉంది, బయటేమో Five double nine. ఇది వచ్చేసరికి మనకి యాష్ కలర్ లో బాటమ్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా అయితే ఉందన్నమాట. బాగుందండి ఇది కూడా.
అంతవరకు ఈ కొంచెం అమ్మాయిలు కూడా చూద్దాం. నెక్స్ట్ పట్టు కలంకారీ అండి, అమ్మాయిలది.
ఎస్ సార్. ఇది పాపలకన్నమాట.
Free shipping
ఇది ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి ఇది యాక్చువల్ ఫైవ్ ఫిఫ్టీ, ఇది మీకు ఫ్రీ షిప్పింగ్లో నేను ఇస్తాను four fifty.
ఐదు యాభై కదా.
Four fifty ఇచ్చేద్దాం, పండక్కి ఇచ్చేద్దాం మనం.
Yes sir. Okay sir.
Four forty nine free shipping. పట్టు అండి, పట్టు కలంకారీ చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్ హోల్సేల్ ప్రైసే ఫైవ్ ఫిఫ్టీ ఉందండి, సింగిల్ పీస్ ఉంది, మీకు ఇచ్చేస్తున్నాను. సో కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఐటమ్, అసలు వదిలిపెట్టుకోవద్దు. సైజ్ ఇది వచ్చేసరికి ట్వంటీ టూ అంటే త్రీ ఇయర్స్ వాళ్ళకి ఉపయోగపడుతుంది.
దుపట్టా కూడా ఉంది.
చున్నీ నేను చూపిస్తాలేమ్మా, చూపిస్తా. ఇది త్రీ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుందండి. చున్నీ అంటే మామూలు నెట్ చున్నీ ఉందిలే, పిల్లలు వేసుకుంటారు, వేసుకోవచ్చు, అందుకని చూపి చూపిస్తానమ్మా, చూపిస్తాను.
ఇలాంటివి పిల్లలు ఇష్టపడతారు సార్.
సరే సార్, సరే సార్. ఇది త్రీ ఫోర్ ఫార్టీ నైన్ మనం చెప్పింది, అది కన్ఫ్యూజ్ అయిపోతున్నాం.
అవును సార్, ఫోర్ ఫార్టీ నైన్.
నాలుగు నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, పట్టు కలంకారీ. ఈ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు, భలే భలే ఉంటాయి ఇవన్నీ. ఇది skirt midi model, First midi వేద్దాం.
Yes sir.
మూడు యాభై కదా.
మూడు మిడ్డీ బాగుంటుంది, మిడ్డీ మోడల్.
చాలా బాగుంది. స్కిట్ స్కర్ట్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి వచ్చేసరికి టాప్.
ఇది three forty nine free shipping, three forty.
Yes sir. Three forty nine rupees అయితే పడుతుంది. బ్యూటిఫుల్ ఎల్లో కలరు, హ్యాండ్స్ అంతా కూడా మనకి బెల్ స్లీవ్స్ కుచ్చుళ్ళు అయితే వచ్చినాయి. విత్ మనకి మిక్కీ మౌస్ షేప్ వచ్చింది, బాగుంది.
కొన్ని
ఇక్కడ కూడా ఫిష్ కట్ స్టైల్లో అయితే వచ్చింది. అండ్ మనకి ఇలా టూ లేయర్స్ అయితే వచ్చినాయి అనమాట.
బటర్ఫ్లై ఫ్రాక్స్, ఇవైతే full demand.
విత్ మనకి లోపల lining. Yes sir. ఇవి ఎవరి గ్రీన్ నెట్టెడ్ మీద butterfly.
Three three ninety nine free free shipping.
Three double nine free shipping.
అంటే త్రీ ఫోర్ ఇయర్స్కి వస్తుంది అనుకుంటా.
ఈజీగా sir.
Three ninety nine free shipping, చాలా బాగుంటుంది item. Three years four years దాకా వస్తుంది. నెక్స్ట్ ఇది ఇది కోట్ ఐటమ్ అనుకుంటా, ఇది జీన్స్ కోట్ వస్తుంది.
Yes sir.
యాక్చువల్గా ఇది ఇట్లా,
ఇది మనకి inner frock almost three by fourth వచ్చేస్తుంది.
ఇది అంటే వన్ వన్ ఇయర్ పాపకి, టూ ఇయర్స్ పాపకి వస్తుంది, వన్ టూ ఇయర్స్ పాపకి వస్తుంది.
టూ
ఫోర్ హండ్రెడ్ ఉంది అది.
బాగా డిఫరెంట్ స్టైల్ వచ్చింది.
సరే పర్లేదు. Two ninety nine free shipping.
Two double sir bottom కూడా ఉంది sir.
Bottom two ninety nine. ఎంత ఇది?
నాలుగు వందలు.
నాలుగు వందలదా? సరే చెప్పాక తీసుకోండి. Two ninety nine free shipping
Two double nine free shipping.
తీసుకోండి. ఈ ఈ ఈ రంజాను ఉగాది మా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి తీసుకోండి, ఎంజాయ్ చేయండి. Two ninety nine free shipping. నాలుగు వందలు అంటండి హోల్సేల్. రేటు కూడా రాసి పెట్టారు ఇక్కడ మా వాళ్ళు.
అన్ని బాక్స్లేనండి, ప్రతిదీ మీకు బాక్సుల్లోనే బాక్స్ ఐటమే చూపిస్తున్నాము.
అన్ని బాక్స్ ఐటమ్స్. ఇది కూడా అంతే, వన్ ఇయర్ టూ ఇయర్స్ వాళ్ళకి తీసుకోండి, పండగ చేసుకోండి.
ఎస్ సార్,
Two ninety nine free shipping. కానీ ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ హోల్సేల్గా అమ్మే ప్రైసే ఫోర్ హండ్రెడ్ అండి.
ఎస్ సార్, చాలా హెవీ క్వాలిటీ ఉంది, హెవీ క్వాలిటీ ఉంది బాగా.
One and one year two year చూడండి.
పింక్, ఆరెంజ్,
ఇంకా ఇంకా ఇచ్చే ఏ సైజు ఉన్నా పర్లేదు, ఇవ్వు.
ఎల్లో
టూ నైంటీ నైన్ ఇది బిగ్ సైజ్ అంట. టూ నైంటీ నైన్ అంటే మామూలు నన్ను కొట్టేట్టున్నారు. చూడండి, ఇది బిగ్ సైజ్,
బాగా పెద్ద సైజ్ వచ్చింది. ఫైవ్ ఇయర్స్కి, four years.
four five years దాకా వస్తుంది. జీన్స్ కోట్ ఉంటుంది.
Four hundred.
Bottom three double nine free shipping.
Three ninety nine free shipping.
Legging చూడండి, కంప్లీట్గా ఫైవ్ సిక్స్ ఇయర్స్ పాపలకు వస్తుంది అనమాట.
కొంచెం ప్రైసెస్ రాయండి మేడం, వాళ్ళు కూడా చూసుకుంటారు. మాకు కూడా పార్సిల్ చేసేటప్పుడు మళ్ళీ ఏం ప్రైస్ చెప్పామో నాకు అసలే గుర్తుండదు.
Yes sir, prices
మీరు ఫస్ట్ Ghazni చూసారు కదా, రెండో గజని నేను. ఇది వచ్చేసి ఇది కూడా అంతే, ఫోర్ ఫైవ్ ఇయర్స్ దాకా ఉంటుంది. Three ninety nine free shipping.
yes sir, yes sir,
Single single. Next ఏదో మెరుస్తుంది, ఇది అటాచ్డ్ కాదు కాదు. ఇది కూడా ఇది టూ ఇయర్స్ అనుకుంటండి,
yes sir.
Three three
three four years దాకా వస్తుందంట. ఇది త్రీ అటు ఇటుగా ఉందిగా, ఇది త్రీ ఫార్టీ నైన్ లేండి. ఇది three forty nine, ఒక యాభై రూపాయలు, మూడు నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.
Three forty nine free shipping.
యాక్చువల్గా షిప్పింగ్ అంటేనే తెలుసు మీ అందరికీ, ఎనభై రూపాయలు ఈజీగా తీసుకుంటారు.
ఈజీగా సార్.
సో అట్లా వేసుకున్నా మీకు హోల్ అసలు ఇచ్చేదే హోల్సేల్ కన్నా తక్కువ ప్రైస్, అసలు వదిలి పెట్టుకోవద్దు. డైలీ వేర్ కిందనే వాడేసుకోండి, బాగుంటుంది.
Cream colour orange combination, orange colour కోటే వచ్చిందనమాట.
Three forty nine free shipping. ఇది three four years five years దాకా వస్తుంది. ఈ ఈ లెగ్గిన్లు అన్నీ వస్తాయి అన్నీ కూడా.
సార్ త్రీ మూడు వందల నలభై తొమ్మిది సార్.
త్రీ ఫార్టీ నైన్ ఇచ్చేయండి, ఇచ్చేద్దాం మరి, ఇచ్చేద్దాం. Two ninety nine చిన్నగా ఉందిగా, వన్ ఇయర్కో టూ ఇయర్కో వస్తుంది.
Two double nine బుడ్డ పాపకి.
బుడ్డ పాపకి టూ నైంటీ నైన్. అబ్బా, ఇది మన ఛానల్లో వేద్దాం ఈసారి, మేడం గారి ఛానల్లో ఇలాంటివి కాక మన ఛానల్లో వేద్దాం. మంచి మంచిగా కస్టమర్లు అన్న ఛానల్లో వచ్చినాయి అనుకుంటారు. చూడండి మన ఛానల్ ఇది కూడా చక్కగా చూడండి, జాస్టిన్ ఛానల్ కూడా.
సో వైట్ అండ్ మనకి రామా గ్రీన్ కలర్.
ఇది కూడా one two years, two ninety nine.
Yes sir, two double nine.
మళ్ళీ మళ్ళీ రిపీట్ అయిపోయింది.
Next కొంచెం ఈ ఎప్పుడు ఉండాల్సింది హడావిడి, చెంకీల హడావిడి ఉంటేనే ఫెస్టివల్ మజా వచ్చింది.
Full heavy work.
Georgette And మనకి ఆల్మోస్ట్ వన్ బై ఫోర్త్ అంతా కూడా హెవీ బ్రాడ్ సీక్వెన్స్ వచ్చింది.
ఈ త్రీ ఇయర్స్ దాకా వస్తుంది అనుకుంటా, త్రీ ఫోర్ ఇయర్స్ దాకా. Two ninety nine free shipping తీసుకోండి.
Two double nine free shipping.
యాక్చువల్గా నాలుగు యాభై ఉంది హోల్సేల్ ప్రైసే.
అసలు చాలా
So two ninety nine free shipping four five ఇయర్స్కి తీసుకోండి, తీసేసుకోండి. నెక్స్ట్ కానీ ఒకటి అంటే ఇప్పుడు ఇది చూపించాం కదా, కొంచెం ఇది కావాలనుకుంటే తొందరగా బుక్ చేసుకోవాలా. మళ్ళీ ఇదే పది పదిహేను ఏం లేవు ఇక్కడ, అట్లా అన్ని సింగిల్ సింగిల్స్ గా ఉన్నాయి అన్ని.
ఎస్ సార్,
ఇది మిడ్డీ మోడల్, ఇందాక మనం ఏం రేట్ చెప్పామో నాకు గుర్తులేదు.
అవును sir. Skirt
three fifty చెప్పామా? Three forty nine, three forty nine free shipping మళ్ళీ.
three forty nine.
నెక్స్ట్ ఇంకా చూడండి, ఇంకా ఇది ఒకటి ఉంది ఐటము,
సో మంచి ఆఫరు ఫ్రీ షిప్పింగ్తో కిడ్స్కి అన్నీ కూడా. అబ్బో చాలా బాగుంది brick shade.
బాగుంది ఇది కూడా.
Three hundred.
Three hundred free shipping.
So two double nine free shipping, భలే ఉంది.
ఇది కూడా,
మంచి ఫ్రాక్ అండి, మంచి వెస్ట్రన్ ఫ్రాకు.
ఇది మాత్రం హెవీ ఉంటుందండి, ఇది చాలా బాగుంటుంది. సిక్స్ మంత్స్ అంటే జస్ట్ బోర్న్ కానీ వన్ ఇయర్ లోపు కానీ తీసుకోండి, చాలా బాగుంటుంది.
అసలు మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
యాక్చువల్గా ఇది ఒరిజినల్ ప్రైస్ చాలా ఉందిలేండి, ఇది బ్రాండెడ్ది, ఒరిజినల్ ప్రైస్ చాలా ఉంది, హోల్సేల్ price మీకు ఇచ్చేస్తున్నాను two forty nine free shipping.
Sir two forty nine free shipping.
చాలా బాగుంటుంది
So అప్పుడు ఎంత పడ్డట్టు బాక్స్ ఐటము గమనించ సార్.
బాక్స్ అయితే. యాక్చువల్గా ఇది హోల్సేల్ ప్రైస్ చెప్తే అసలు వద్దులే, ఆ హోల్సేల్ ప్రైస్ త్రీ ఫిఫ్టీ దాకా ఉంది, కానీ ఒక రెండు మూడు ఉన్నాయి.
సరే సార్,
సో మీకోసం స్పెషల్గా ఇస్తున్నాను. ఇది మాత్రం చాలా హెవీ ఉంటుంది అనమాట.
చాలా బాగున్నాయి.
Two forty nine free shipping,
ఎండలకి కిడ్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇవి మనకి బ్రాండెడ్లో షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా two forty nine free shipping అనమాట.
అన్ని సిక్స్ టు వన్ ఇయర్ దాకా, జస్ట్ బోర్న్ నుంచి వన్ ఇయర్ దాకా.
చాలా హెవీ క్వాలిటీ ఉందండి. ఎస్ సార్, వన్ ఇయర్ వరకు, వన్ ఇయర్ లోపు వరకు హ్యాపీగా వేయచ్చు.
సో చక్కగా నిదానం చూసుకోండి, ఇది కూడా బాగుంటుంది. Two forty nine free shipping.
Free shipping.
మొత్తం కూడా అది టూ ఇయర్స్ దాకా వచ్చిద్దేమో, కొంచెం అంతా డిఫరెంట్ వర్క్ లాగా ఉంటుంది.
నెట్టెడ్ బ్రాసో వచ్చి కిందంతా కూడా మనకి can can తో నెట్ అయితే ప్రొవైడ్ చేశారు.
Two forty nine free shipping.
Yes sir.
ఇంకా ఇంకా నెల రోజులు ఉందిగా, ఈ లోపు కొంతమంది కొనుక్కుంటారు. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకొక నాలుగు రోజులు ఇంకో వీడియో పెడదాం రండి. ఇంకా కొత్తవి కూడా వస్తున్నాయి.
Okay sir.
సో ఇంకొన్ని ఆఫర్లు ఇంకొన్ని వెరైటీస్ ఇద్దాం, ఓకేనా? కాస్ట్ నా దాంట్లో నా ఛానల్లో పెడతాను, వెయ్యి రూపాయలకి పదిహేను వందలు. మా కస్టమర్స్ కూడా ఉన్నారుగా, మళ్ళీ అన్నీ అయిపోతే ఇబ్బంది, ఓకేనా?
Okay sir.
సో నెక్స్ట్ మళ్ళీ ఉన్నాయిలేండి, మీ దాంట్లో కూడా పెడదాంలే. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కలెక్షన్. సో చూసారు కదా చక్కగా ఈ రోజు స్పెషల్ వీడియో. నెక్స్ట్ మళ్ళీ ఇలానే మరింత స్పెషల్ వీడియోగా మరింత టాప్స్, మరింత మీకు కిడ్స్ వేర్ ఐటమ్స్ తో మళ్ళీ మేము ముందుకు వస్తాం. చెప్పాక టూ ఫార్టీ నైన్ ఇచ్చేద్దాం, పండక్కి ఇచ్చేద్దాం. Two forty nine free shipping, two three years వాళ్ళకి వస్తుంది. ఇంకొంచెం ఐటమ్ అండి, ఒకే వీడియో అంటే లెంత్ అయిపోతుంది. సో ఇది అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ వీడియో ప్లాన్ చేద్దాం. సో మళ్ళీ మీ ముందుకి మరొక స్పెషల్ వీడియోతో అప్డేట్ తో మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market తప్పకుండా విజిట్ చేయాల్సిన షాపు, హోల్సేల్ అమ్ముకునే వాళ్ళు ఉంటే, ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మిమ్మల్ని పలకరించడానికి వస్తాను.